అందరికీ నమస్కారం అండి స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఇవాళ మన కథ మంచి మనసులు రచించిన వారు కెఎల్ శైలజ గారు కథని చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పెళ్లింట్లో మామిడాకులు అరటి స్తంభాలు మల్లెపూలు బంతిపూల పరిమళాలు ఇంకా వేడలేదు కొత్త కోడలికి తలకు సాంబ్రాణి వేస్తోంది అలివేలు కుర్చీలో కూర్చొని కొంచెం ఇబ్బందిగా చూస్తోంది రమ్య నెలకు ఒక్కసారైనా తలకిలా సాంబ్రాణి పొగ వేసుకుంటే జుట్టు మంచి వాసన వస్తూ ఉంటుంది రమ్య అంది అలివేలు అలాగే అత్తయ్య గారు అని తలూపింది రమ్య ఇంతలో టిఫిన్ పెడుతున్నానని వంటావిడ పిలవటంతో రమ్య వంశీతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు అమ్మా కారం దోసలా అన్నాడు వంశీ ప్లేట్ దగ్గరకు లాక్కుంటూ అవును నీకు ఇష్టం కదా అందుకని చేశాం అంది అలివేలు కారం చట్నీలో నెయ్యి వేస్తూ రమ్య ప్లేట్లో నెయ్యి వేయబోతే రమ్య వద్దండి అంది చెయ్యి అడ్డుగా పెడుతూ అయినా అలివేలు వినకుండా కారం చట్నీలో నెయ్యి వేసుకుంటే కారం తగ్గి రుచిగా ఉంటుంది అంది ఒక స్పూన్ నెయ్యి వేస్తూ రమ్య మౌనంగా ఉండిపోయింది మధ్యాహ్నం వియ్యాల వాళ్ళు కొడుకు కోడలు రెస్ట్ తీసుకుంటూ ఉంటే తను మాత్రం త్వరగా లేచి ఉదయం ఆరేసిన బట్టలను మడతలు వేసి పెట్టింది సాయంత్రం స్నాక్స్కు పచ్చిమిరపకాయల్లో పప్పులు వాము ఉప్పు మిక్సీ వేసిన పొడిని కూరిపెట్టి రెడీగా ఉంచింది అందరూ లేవగానే శనగపిండి కలిపి బజ్జీలు చేసింది టీ రెడీ చేసింది అయ్యో నేను కూడా చేస్తానండి మీరొక్కడే ఎందుకు చేశారు అత్తయ్య గారు అంది రమ్య నొచ్చుకుంటూ అత్తగారు చేసిన టీ టిఫిన్ చూసి పర్వాలేదులే టిఫిన్ తిని మీరు పార్క్కి రండి అంది అలివేలు తనేం కష్టపడలేదన్నట్టు బజ్జీలు బాగున్నాయమ్మా అన్నాడు వంశీ మిరపకాయలు ముందుగా కొంచెం నూనెలో వాడ్చాను వంశీ అలా చేస్తే కారం తగ్గుతుంది ఈసారి నువ్వు చేసినప్పుడు అలానే చేయి రమ్య అంది రమ్యతో అలాగేనండి అంది రమ్య గబగబా తలూపుతూ అలా ఇల్లంతా తానే అయ్యి అన్ని పనులు చేస్తున్న వియ్యపురాలని చూసి రమ్య వాళ్ళమ్మ చాలా సంతోషపడింది అత్తగారింట్లో రమ్య పెద్దగా కష్టపడదు అని ఆమెకు అర్థమయ్యింది రమ్య చెయ్యాలన్నా ఏ పని మిగల్చడం లేదు అలివేలు కొడుకు కోడలు ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు వేరే వేరే కంపెనీలు గనక వెళ్ళేటప్పుడు ఒకేసారి వెళ్ళినా తిరిగొచ్చేటప్పుడు విడివిడిగా వచ్చేవాళ్ళు ఇదిగో రమ్య నీ కబ్బోర్డ్లో బుక్స్ అన్నీ సర్ది పెట్టాను నోట్బుక్స్ విడిగా సర్దాను నువ్వు చూసి ఇంకేమైనా ఉంటే సర్దుకో అంది అలివేలు రమ్యతో ఒక ఆదివారం రోజు రమ్య ఎంఎస్ చేస్తోంది అలివేలు మాటలు విని నువ్వెందుకమ్మా సర్దటం రమ్య సర్దుకుంటుందిలే అన్నాడు వంశీ పోనీలే వంశీ కొంచెం టైం మిగిలితే రమ్య చదువుకుంటుంది కదా అంది అలివేలు రూమ్లోంచి బయటకెళ్తూ రమ్య తల వంచుకొని మౌనంగా ఉండిపోయింది ఏమనలేక రమ్య ఆ సిల్క్ డ్రెస్సులు కింద పెట్టకు సిల్క్ డ్రెస్సుల పైన కాటన్ డ్రెస్సులు పెడితే అన్ని జారిపోతాయి ముందు కాటన్ డ్రెస్సులు పెట్టి ఆ పైన సిల్క్ డ్రెస్సులు పెడితే జారవు అంది అలివేలు రోజు రమ్య కబ్బోర్డ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటే చేస్తున్న పని ఆపి అలాగేనండి అని పెట్టినవి తీసి మళ్ళీ అన్నీ సర్దింది ఒకకింత కినుకుగానే రమ్య ఇంకో రోజు రమ్య మీ రూమ్లో బుక్స్ అన్ని కింద గోడ పక్కనున్నాయి డ్రెస్సెస్ అన్ని కుర్చీల్లో వేలాడుతూ ఉన్నాయి అవన్నీ తీసి సర్దుపెట్టుకో ఇంకో పది నిమిషాల్లో పనిపిల్ల మీ రూమ్కి వచ్చి చిమ్ముతుంది అంది అలివేలు ఫ్రిడ్జ్ సర్దుతూ సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ చూస్తున్న రమ్యతో ఒక్క నిమిషం అలివేలును చూసి అలాగే అత్తయ్య గారు అని లేచి వెళ్ళి గబగబా అన్నీ ఒకవైపుగా సర్తి మళ్ళీ వచ్చి ల్యాప్టాప్ తీసుకుంది రమ్య అలా కోడలికి పనిలో సలహాలు చెప్తూ కోడల్ని కష్టపెట్టకుండా పనులన్నీ చేస్తూ రమ్య చిన్నపిల్ల కదా అని అన్ని విషయాల్లో సహాయం చేస్తూ కోడల్ని ముచ్చటగా చూసుకుంటూ అలా చేయడం తన బాధ్యతగా భావించుకొని సంతోషపడుతూ ఉంటుంది అలివేలు ఇంకా అపార్ట్మెంట్లో వాళ్లకు రమ్య గురించి గొప్పగా చెప్పుకుంటూ బంధువులందరి దగ్గర రమ్యను పూగుడుతూ అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు రమ్య ఎంత మంచి అమ్మాయో గడగడా చెప్తూ ఉండేది కానీ అత్తగారు తానే అన్ని పనులు చేశానని అనిపించుకోవడానికి పనులన్నీ చేస్తూ అడగకుండానే అన్ని విషయాల్లో జోక్యం చేసుకొని అన్నీ తనకే తెలుసన్నట్టుగా అలా చేయండి ఇలా చేయండి అని చెబుతూ ఉంటుంది అని కోడలు తన గురించి అనుకుంటూ ఉందని కొంచెం కూడా ఊహించడం లేదు అలివేరు తనలాగా కాదు కోడలు ప్రైవసీ కోరుకుంటూ ఉంటుందని మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేదు రమ్య తన విసుగును బయటకు కనిపించనీయకుండా గడుపుకొస్తూ ఉంది అలా రెండు సంవత్సరాలు గడిచాయి ఒకరోజు ఫ్రిడ్జ్లో కూరలు తీస్తున్న రమ్యతో అలివేలు రమ్య పచ్చి కొబ్బరి చిప్పలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి కావలసినప్పుడు ఒక గంట ముందు బయట పెడితే సులభంగా కొబ్బరి ఊడొస్తుంది అంది పచ్చిమిర్చి తొడిమలు తీస్తూ మా పెళ్ళే రెండు సంవత్సరాలైనా ఇంకా మీరు ఏదో ఒకటి నాకు చెప్తూనే ఉన్నారు కూరలు కడగడానికి షింక దగ్గరకు తీసుకెళ్తూ అంది రమ్య అలివేలు మొహం కత్తివేటుకు రక్తపు చుక్క లేనట్టుగా వాలిపోయింది కాసేపు సోఫాలో అలానే కూర్చుండిపోయింది చేష్టలు ఉడిగినట్లు నిజమే కదా తనెందుకు అలా చెప్తోంది తాను తప్పు చేస్తోందా అడగందే చెప్పటం పొరపాటేనా ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకునే సమయంలో అలివేలుగు కంటి మీద కునుకు రాలేదు మనసు గతంలోకి తొంగి చూస్తోంది అలివేలు పెద్దగా చదువుకోలేదు అమ్మగారింట్లో ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేసేది అత్తింట్లో కూడా అంతే అలివేలు తోడికోడలు అత్తగారికి మేనకోడలు అందుకని తోడికోడలికి అత్తగారు ఏ పని చెప్పేవారు కాదు అలివేలు అదంతా ఏమీ ఆలోచించేది కాదు తలొంచుకొని పని చేస్తూ ఉండేది అత్తగారు అలివేలుతో తక్కువగా అది రాజసంగా మాట్లాడుతూ మేనకోడల్ని పక్కన కూర్చోబెట్టుకొని కబుర్లు చెప్తూ ఉండేది అలివేలుకు ఒంటరితనంగా అనిపించేది చిరుతిండ్లు కూడా అలివేలుకు తెలియకుండా మేనకోడలికి ఇస్తూ ఉండేది అలివేలు చూసి చూడనట్టుండేది అలివేలు చూలింత బాలింత అయినా కూడా అత్తగారు ఇస్తే తినడమే తప్ప తనకై తాను తీసుకుని తినేది కాదు పల్లెటూరు నుంచి వచ్చిన తోడి కారం పచ్చళ్ళు బాగా తినేది అలివేలుకు నెయ్యి లేకుండా అంత కారంగా ఉన్న పచ్చడి తినడం ఇబ్బందిగా ఉండేది అందరూ భోజనానికి కూర్చున్నప్పుడు మొహమాటంగానే నెయ్యి వెయ్యమని అడిగితే నెయ్యి అంట ఆ లోపల గూట్లో ఉంది తీసి చిన్న కోడలికి అని దీర్ఘం తీస్తూ అనేది అత్తగారు మేనకోడలతో అందరు ముందు ఆమె అలా చెప్తుంటే అలివేలుకి ఇబ్బందిగా ఉండేది ఇంటికి వచ్చిన బంధువులు అలివేలి పట్ల అత్తగారు నిర్లక్ష్య ధోరణితో ఉండడం గమనించిన ఆమె నోటికి జడిసి ఎవ్వరూ ఇదేమిటని అరిగేవారు కాదు అత్తగారు చూడకుండా అలివేలును సమదాయిస్తూ ఉండేవారు అలివేలు అత్తగారి గురించి ఎవ్వరికీ ఏమి చెప్పేది కాదు కొన్ని వంటలు చేసే పద్ధతిలో కిటికీలు కూడా అలివేలకు చెప్పకుండా మేనకోడలికి రహస్యంగా చెప్తూ ఉండేది అత్తగారు పల్లెటూరులో అందరి ముందు అలివేలుకు గర్వం ఎక్కువ అందుకే అందరితో మాట్లాడదని చెప్తూ ఉండేది అలివేలుకు చీరలు బంగారం వాళ్ళమ్మ వాళ్ళు ఎక్కువగా ఇచ్చినందున అత్తగారికి తక్కువగా ఉండడం వలన అలివేలును చూసి ఉక్రోషపడేది ఇవేమీ తెలియక అత్తగారు ఎందుకు వేరు చేస్తోందో అర్థం కాక అలివేలు నలిగిపోతూ ఉండేది తాను మేనకోడలు కాకపోవడం తన పొరపాట అనుకుంటూ ఉండేది అలా అడుగడుగున అత్తింట్లో అలివేలు ఇబ్బంది పడి ఉన్నందున తనపై కావాలని ద్వేషాన్ని పెంచుకున్న అత్తగారిని చూస్తూ పెరిగిన అలివేలు తన కోడల్ని తాను ఒక స్నేహితురాల్లాగా ముచ్చట్లు మాట్లాడుకుంటూ చూసుకోవాలని అన్ని పనులు చేసి పెడుతూ వంటలో తనకు తెలిసిన మెలకువలన్నీ చెప్పాలని సలహాలు సూచనలు ఇస్తూ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని మనసులో అనుకుంటూ ఉండేది అందుకే కొడుకు పెళ్ళవ్వగానే రమ్యను ఆప్యాయంగా చూసుకోవడం మొదలుపెట్టింది కానీ అది రమ్యకు కష్టంగా ఉంటుందని ఆలోచించలేకపోయింది అలా చాలాసేపు ఆలోచిస్తూ కూర్చున్న అలివేలు మూడు గంటలకు ఇంటికి వచ్చిన రమ్యను చూడగానే అయ్యో ఇంత ఎండలో వచ్చావెందుకు రమ్య ఓ గంటాకి రావాల్సింది అంటూ పల్చటి మజ్జిగలో నిమ్మకాయ ఉప్పు కొత్తిమీర వేసి తెచ్చిచ్చింది రమ్య తనను ఎదిరించి మాట్లాడింది రమ్యను దూరంగా ఉంచాలి అని అదివేలు లేదు ఆ రోజు సాయంత్రం వచ్చిన పెద్దమ్మ కూతురు ఉమ్మను చూసి మధ్యాహ్నం రమ్య మాటల వల్ల పడిన ఇబ్బందిని పూర్తిగా మర్చిపోయింది మళ్ళీ మామూలుగానే పనిచేస్తూ ఉమతో బంధువులందరి సంగతులు మాట్లాడుతూ ఇంట్లో పనంతా ఇంతకు ముందులానే చేస్తూ ఉండిపోయింది రెండు రోజులు గడిచేసరికి ఇంట్లో పరిస్థితి అర్థమైంది ఉమకు అలివేలు రమ్యకు ఏదో ఒక సలహా చెబుతూనే ఉంది తను గబగబా పనిచేస్తోంది అయ్యో రమ్య పైజమాకు ఇస్త్రీ లేదు ఉండు ఐదు నిమిషాల్లో ఇస్త్రీ చేసిస్తా అంటూ స్నానానికి వెళ్ళడానికి సోఫా మీద రమ్య పెట్టుకున్న పైజామా తీసుకెళ్ళి ఐరన్ చేసి తెచ్చింది రమ్య ఉదయం వెళ్ళేటప్పుడే మధ్యాహ్నం లంచ్ బాక్స్తో పాటు సాయంత్రం స్నాక్స్కు కూడా పండ్లు లాంటివేవో పెట్టిస్తూ ఉండేది అలివేలు రమ్య ఒక్కో రోజు తింటుంది ఒక్కో రోజు వెనక్కి తెచ్చేస్తుంది అది చూసి అయ్యో తినలేదే అంటూ వాపోతున్న అలివేలును వింతగా చూసింది ఉమా రమ్య ఏమీ అనకుండా అలా ఒకసారి చూసి వెళ్ళిపోయింది ఆ చూపులో కొంచెం విసుక్ కూడా ఉందా అనిపించింది ఉమకు ఇద్దరి మధ్య ఏదో ఇబ్బంది ఉందని అనిపించింది పాపం అలివేలు పనిచేసి కూడా నిర్లక్ష్యానికి గురవుతోందే అని బాధపడింది ఉమ అందుకే ఆ రోజు ఉదయం కొడుకు కోడలు బయటకెళ్లిన తర్వాత అలివేలుతో అలివేలు ఈ విషయం తెలుసా అనంతపురం జిల్లాలో కదిరి దగ్గర గూటి బయలులో ఏడెకరాల్లో తిమ్మమ్మ మరిమాను ఉందట అది గిన్నీస్ బుక్లో కూడా ఎక్కిందట అంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉమా అవునా అంది ఏమాత్రం ఉత్సాహం చూపించకుండా అలివేలు మళ్ళీ కొద్దిసేపటికి అలివేలు కోడల్ని ఎంత బాగా చూసుకుంటున్నావే అంది ఉమా అలివేలు చిన్నగా నవ్వింది కానీ అందులో సంతోషం కనిపించలేదు ఉమకు ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు కోడల్ని బాగా చూసుకుంటున్నావా అని అడిగితే తను కోడలికి ఏ పనులు ఎంత బాగా చేస్తున్నది గలగలా చెప్తూ ఉండేది ఇప్పుడు ఆమె నవ్వులో నిర్లిప్తత కనిపిస్తోంది అలివేలు అత్తింట్లో ఎలా నిర్లక్ష్యానికి గురయిందో అలివేలు చెప్పిన దానికంటే ఎక్కువగానే మకు వీళ్లు వెళ్ళినప్పుడు గమనిస్తూ ఉండేవాళ్ళు వియ్యపురాన్ని ఏమీ అనలేక మౌనంగా కన్నీళ్లు పెట్టుకునేది అలివేలు వాళ్ళమ్మ ఇప్పుడు తన కోడలి దగ్గర కూడా అలివేలుకు ఇబ్బందిగానే ఉందా అనిపించింది అందుకే అలివేలు ఇబ్బందిని కనుక్కొని ఆ ఇబ్బందిని తను కొంచెమైనా తీర్చే ప్రయత్నం చేయాలనుకుంది ఉమ నువ్వు చక్కగా చూసుకుంటున్నావు బాగానే ఉంది కానీ నువ్వు అలా చేస్తున్నందుకు రమ్య సంతోషపడుతోందా లేదా అని ఎప్పుడైనా గమనించావా ఉమ మాటలు పూర్తవ్వకుండానే అలివేలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కళ్ళ నీళ్లు తుడుచుకుంది కానీ ఏమీ చెప్పలేదు నువ్వేమీ చెప్పొద్దు కానీ రమ్యకి ఇష్టముందా లేదా అని గమనించుకుని చేసుకో లోపం లేని వాళ్ళు లోకంలోనే ఉండరట అయినా నువ్వు కూడా పెద్దదానివయ్యావు కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉండు వాళ్లకు ఏదైనా అవసరమై అడిగితే కాదనకుండా చెప్పు అంతవరకు చాలు కదా వాళ్ళని ఇబ్బంది పెట్టకు అలివేలు భుజం మీద చెయ్యి వేసి అనునయంగా అంది ఉమ అవును అలాగే చెయ్యాలి అన్నట్టు నెమ్మదిగా తలూపింది అలివేలు ఆ రోజు సాయంత్రం రమ్య దగ్గరకు వెళ్ళి మాటల మధ్యలో రమ్య అలివేలు నువ్వు అడిగినా అడక్కున్నా నువ్వు విన్నా వినకున్నా ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది నీకు విసుగ్గా లేదా అంది నవ్వుతూ ఉమ రమ్య ఒక్క నిమిషం ఉమ వైపు చూసి చిన్నగా నవ్వింది కానీ ఏమీ చెప్పలేదు రమ్య అలివేలు వాళ్ళ అమ్మ వాళ్ళింట్లో అందరిలో నవ్వుతూ గలగలా మాట్లాడుతూ తిరిగేది కానీ అలివేలు అత్తగారు అలివేలుతో ముక్తసరిగా మాట్లాడుతూ మేనకోడలైన తన పెద్ద కోడలితో మాత్రం ఎక్కువగా మాట్లాడుతూ అన్ని విషయాలు ఆ కోడలికే చెబుతూ తిండి తిప్పలు కూడా సరిగ్గా పెట్టకుండా అలివేలును వేరుగా చూసింది అందుకే అలివేలు తన కోడలికి తాను పడ్డ కష్టాలు రాకూడదని నిన్నొక స్నేహితురాలుగా చూసుకోవాలని నిన్ను అభిమానంగా చూస్తూ నీకు ఇష్టముందో లేదో గమనించుకోకుండా నీకు సహాయం చేయాలనే ఉద్దేశంతో నీ పర్సనల్ పనుల్లో కూడా జోక్యం చేసుకుంటుంది అంతేకాని నిన్ను అదుపులో పెట్టాలని కాదు తాను చేయకుంటే ఎలా అనుకుంటుందే కాని అలా చేయడం వల్ల తన్ను అలుసుగా చూస్తున్నారని కాని నువ్వు ఇబ్బంది పడుతున్నావని కానీ తను గమనించుకోవడం లేదు నువ్వు పనిచేసే అవసరం లేదు కానీ అలివేలను నిర్లక్ష్యం చేయకు అదెవ్వరికీ చెప్పుకోదు మనమే గమనించుకోవాలి అని చెబుతూ కళ్ళు తుడుచుకుంది ఉమా ఆమె మాటలు పూర్తయ్యేటప్పటికీ రమ్యకు విషయం నెమ్మదిగా అర్థమైంది సారీ అత్తయ్య మా అత్తయ్య ఎప్పుడూ ఏదో ఒకటి చెబుతూనే ఉంటారని అనుకున్నాను గాని ఇలా ఒంటరితనం పోగొట్టుకోవడానికని అనుకోలేదు మొన్న అత్తయ్యను విసుక్కున్నాను కూడా ఎప్పుడూ ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటారని ఎంత బాధపడ్డారో కదా మొదటి నుంచి నేను కూడా కొంచెం ఫ్రెండ్లీగా ఉండుండాల్సింది ఇక మీదట అత్తయ్యను నేను సంతోషంగా ఉంచుతాను మీరు దిగులు పడొద్దు అంటూ ఉమ చేతి మీద చెయ్యి వేసింది రమ్య సరేనా అన్నట్టు కొద్దిసేపటికి ఇద్దరూ తేరుకున్నారు ఆ రోజు రాత్రి వంట చేసేటప్పుడు ఎర్రగడ్డల బుట్ట చూసిన అలివేలు అయ్యో ఓ గడ్డ చెడిపోయింది ఇందులో రోజు మనం ఎర్రగడ్డలు తీస్తున్నప్పుడంతా బుట్టలో ఏమైనా పాడైపోతున్నాయేమో అని గమనిస్తూ ఉండాలి రమ్య అంటూ ఆ పాడైపోయిన గడ్డను డస్ట్బిన్లో వేసింది అక్కడే చపాతీలు కాలుస్తున్న రమ్య అవునత్తయ్య వాసన వస్తే గాని మనం కనుక్కోలేకపోతున్నాం మీరన్నట్టు ఎప్పటికప్పుడు గమనించుకుంటే బాగుంటుంది ఇక నుంచి నేను కూడా రెగ్యులర్గా చూస్తుంటానులేండి అంది అలివేలు వైపు చూస్తూ రమ్య మాటలకు అలివేలు ముందు ఆశ్చర్యపోయింది తరువాత సంతోషపడింది రమ్య కలుపుగోలుగా మాట్లాడడం చూసి ఇదంతా చూస్తున్నావు మా హమ్మయ్యా వీళ్ళ మంచి మనసుల్లో అరమరికలు లేకుండా చేయగలిగాను అనుకుంది తేలికపడిన మనసుతో ఇదండి ఈరోజు కథ ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి ఈ కథ పైన మివిలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి